Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఈవినింగ్ లైవ్ ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. లైవ్లో ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తాము, లైవ్ ఎవరు మిస్ అవ్వద్దు. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో అయితే మనకి టోటల్గా ఎయిట్ శారీస్ అయితే వచ్చాయండి. ఎయిట్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కానీ శారీ కానీ, దీనికి బోర్డర్ కూడా మీరు చూసుకోవచ్చు, లేస్ డిజైను చాలా బాగుందండి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇప్పుడు శారీ అండ్ బ్లౌజెస్ ఎలా వచ్చాయో ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇది ఓవరాల్ బ్లౌజ్ వస్తుందండి. ఇది శారీ అండి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని శారీస్ కూడా ఎలా వచ్చాయి అనేది మీకు డీటెయిల్గా తెలియడానికి ఇలా చూపిస్తున్నానండి. ఇది బ్లౌజ్ అండి, మెరూన్ కలర్, అది శారీ అనమాట. బ్లౌజ్ డిజైన్ అయితే సూపర్గా ఉందండి. బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నామండి, చూసుకోవచ్చు మీరు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి SUBSCRIBE చేసిన వారికి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి శ్రావణ మాసంలో, అందరూ పూజలు చేసుకోవడానికి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అమ్మవారి దగ్గర పెట్టడానికి కానీ మనం కట్టుకుని పూజ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ప్రతి శారీ విత్ బ్లౌజ్తో చాలా బాగుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అందరి ఫేవరెట్ కలర్సేనండి ఇవన్నీ కూడాను. చూడండి, నేను ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీటికి లేస్ కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా వచ్చిందనేది. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ అందరికీ సెంటిమెంట్ కదా, చూసుకోండి. మీకు లైట్ కలర్స్ కావాలి అంటే లైట్ కలర్స్ తీసుకోండి, థిక్ కలర్స్ కావాలి అంటే థిక్ కలర్స్ తీసుకోండి. ఇప్పుడు నేనైతే ఒక శారీ అండ్ బ్లౌజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. చూసుకోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఎంత షైనింగ్గా ఉందో, ఎలా మెరుస్తుందో మీరు చూసుకోవచ్చు. డిజైన్ అంతా కూడా ఈ డిజైన్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. చిన్న చిన్న బుటీస్తో మనకి బ్యాక్ సైడ్ డిజైన్ అయితే ఉంటుంది. థిక్ కలర్ అండి ఇవన్నీ కూడాను. మీకు శాంపిల్కి క్యాట్లాగ్ పిక్చర్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్ శారీ ఎలా ఉంటుందనేది రిచ్ లుక్లో వస్తాయండి శారీస్ అన్నీ కూడా. ఈ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ చూపించాను కదండి, ఇప్పుడు శారీ చూపిస్తాను. ఇప్పుడు శారీ చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి.
ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇందులో ఏం మార్పు ఉండదు. ఈ లేస్ మాత్రం మనకి పళ్ళుకు కూడా వస్తుంది. కలర్ అయితే థిక్ కలర్ అండి ఇది. విత్ లేస్కి ఇదైతే పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, సారీ అండి శారీ ఇది. మీకు బ్లౌజ్ ఇందాకే చూపించాను కదండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది ఓవరాల్ శారీ అండి. అన్ని శారీస్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటాయి. మీకు ఏదైనా శారీ కావాలి అంటే క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. One gram gold jewellery, kids wear, men's wear అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే WhatsAppలో కాంటాక్ట్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.